హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన జీకే బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో పాత పేర్లు, కొత్త పేర్లు, సో నగరానికి సంబంధించినటువంటి పాత పేర్లు, కొత్త పేర్లు మీద జీకేలో బిట్స్ అయితే రావడం జరిగింది. సో ఇటువంటి బిట్సే నెక్స్ట్ జరిగేటువంటి ఎగ్జామ్స్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాత పేరు, కొత్త పేరు ఇవన్నీ జాతీయం అంటే నేషనల్ వైడ్ అండి. విలియం ఫోర్ట్ దీనికి కొత్త పేరు విజయ్ దుర్గ్. దర్బార్ హాల్ రాష్ట్రపతి భవన్ని గణతంత్ర మండపం అని పిలుస్తారు. అశోక హాల్ లేదా రాష్ట్రపతి భవన్ దీనిని అశోక మండపం అని పిలుస్తారు. పోర్ట్ బ్లెయిర్ కొత్త పేరు శ్రీ విజయపురం. అహ్మద్ నగర్ అహిల్యానగర్. బాబాయ్ మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి బాబాయ్ ప్రస్తుత పేరు ముకన్ నగర్. దౌలతాబాద్ కోట దేవగిరి కోట. నెక్స్ట్ రాజ్పథ్ దీనికి కొత్త పేరు కర్తవ్యపథ్. ఔరంగాబాద్ ఛత్రపతి సంభాజీనగర్. ఉస్మానాబాద్ ధారాశివ్. గుర్గావ్ గురుగ్రామ్. అలహాబాద్ అలహాబాద్ యొక్క కొత్త పేరు ప్రయాగ్రాజ్. భద్రక్ జిల్లా outer wheeler A P J Abdul Kalam island. Pindari Pandu Pindara. Naya Raipur కొత్త పేరు అటల్ నగర్. త్రివేంద్రం త్రిబు తిరువనంతపురం. మద్రాస్ కొత్త పేరు చెన్నై. కలకత్తా కోల్కతా. నెక్స్ట్ వన్ త్రిచినాపోలి దీనికి ప్రస్తుత నామం లేదా కొత్త పేరు తిరుచిరాపల్లి. బెల్గాం బెలగావి. పంజిమ్ అనేది పాత పేరు, పనాజీ అనేది కొత్త పేరు. సిమ్లా యొక్క ప్రస్తుత నామం షిమ్లా. వాల్తేర్ ప్రస్తుత నామం లేదా కొత్త పేరు విశాఖపట్నం. జబల్పూర్ జబలీపురం. కాలికట్ కోజికోడ్. సో ఇదైతే రావడం జరిగిందండి రీసెంట్గా జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామ్లో. నెక్స్ట్ అలెప్పి దీనికి కొత్త పేరు అలపూజ. మంగళూర్ ప్రస్తుత నామం మంగళూరు. మధ్య ప్రావిన్స్ మధ్యప్రదేశ్. క్విలన్ కొల్లాం. ఉత్తరాంచల్ ఉత్తరాఖండ్. చిరపుంజి కొత్త పేరు సోహ్రా. ఇందూరు కొత్త పేరు నిజామాబాద్.
Vizagapatnam Visakhapatnam, Kadapa Y S R Kadapa, Alwai Aluva, Coorg Kodagu, కడ్ కంచట్, భోపాల్ కొత్త పేరు భోజ్పాల్, షిమోగా కొత్త పేరు శివమొగ్గ, సాక్షి కొత్త పేరు జంషెడ్పూర్, రాజమండ్రి రాజమహేంద్రవరం, అరికోడ్ అరీకోడ్, సాంపూర్ దీనికి కొత్త పేరు సాన్పూరే. నెక్స్ట్ బరోడా కొత్త పేరు వడోదర, బొంబే ముంబై, కొచ్చిన్ కోచి, పాండిచ్చేరి పుదుచ్చేరి, కాన్పోరే కొత్త పేరు కాన్పూర్, ఇందూర్ ఇండోర్, పూనా పూణే, బెనారస్ కొత్త పేరు వారణాసి, తంజోర్ తంజావూర్, ఊటీ ఉదకమండలం, గౌహతి కొత్త పేరు గువహాటి, మైసూర్ మైసూరు, బెంగళూరు బెంగళూరు, United Province Uttar Pradesh, Palghat Palakkad, Assam Assam, Orissa Odisha, Kandavolu కొత్త పేరు కర్నూల్, ఓరుగల్లు వరంగల్, ట్యూటికోరన్ కొత్త పేరు తూత్తుకూడి, నెల్లూరు జిల్లా దీని కొత్త పేరు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, కన్ననూర్ ప్రస్తుత నామం కన్నూర్, ఖొరా ఖేడా, హొస్పేట్ హొసపేట, నెఫా అరుణాచల్ ప్రదేశ్, నెఫా కొత్త పేరు అరుణాచల్ ప్రదేశ్, హుబ్లీ హుబ్బల్లి, కిర్కి ఖాడ్కి, టిన్కెవెల్లి కొత్త పేరు తిరునెల్వేలి, నికోబార్ షాహిద్ ద్వీప్, వెరపోలి వరపూజ, అండమాన్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఐలాండ్, హేవలాక్ ఐలాండ్ స్వరాజ్ ద్వీప్, గుల్బర్గా గుల్బర్గా కొత్త పేరు కలబురిగి కలబురిగి. నెక్స్ట్ ఫైజాబాద్ కొత్త పేరు అయోధ్య, మెయిన్పురి మయన్ నగర్, అలీగఢ్ హరిగఢ్, హోషంగాబాద్ ప్రస్తుత నామం నర్మదాపురం, మొఘల్ గార్డెన్స్ అమృత్ ఉద్యాన్. సో ఇవండి జాతీయ స్థాయిలో పాత పేర్లు మరియు కొత్త పేర్లు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.